హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీ నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత కెమెరాను ఆన్ చేసి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకేనా? ఇక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు అనేది మనకి 4 మంత్స్ 5 మంత్స్ బ్రదర్, 4 నెలలు 5 నెలలు పొట్టేలు పిల్లలు అనేది మనకి 50 పొట్టేలు పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి ఫామ్లో పెంచుతున్నారు బ్రదర్. ఇంతకుముందు ఇవి మన పల్లెల్లో అనేది నేను ఇప్పించాను. తర్వాత అన్న వాళ్ళు ఫామ్లో అనేది దానా, సైలేజు ప్లస్ వచ్చేసి ఎడ్యులేషన్ వీటికి అలవాటు చేస్తున్నారు. కాబట్టి ఫామ్లో పెంచే వాళ్ళకైనా సరే బయట ఒక గంట 2 గంటలు అనేది ఉదయం ప్లస్ సాయంత్రం అనే టైంలో ఒక 2 గంటలు ఫ్రీగా తిప్పుతామని అన్న వాళ్ళు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చున్నారు. ఇవి మనకి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇక్కడ నేను లైవ్లోకి వెళ్ళలేదు, మన అన్న వాళ్ళే పంపించున్నారు వీడియో. ఈ మొత్తం మనకు టోటల్ వచ్చేసి 4 నెలలు 5 నెలలు పిల్లలు అనేది మనకి 50 పిల్లలు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఇవి మనకి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి లైవ్ వెయిట్ అనేది 15 నుంచి 20 కిలోల మధ్యలో మనకి అన్న వాళ్ళు చెప్పుండేది 15 నుంచి 20 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి 17,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి అనంతపురం డిస్టిక్ ఎస్కే యూనివర్సిటీ దగ్గరలో అయితే మనకి పొట్టేలు పిల్లల ఫామ్ అనేది ఉంది. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ పెడతా, అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఆ ఫామ్ దగ్గరికి వెళ్ళి పొట్టేళ్ళ దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసేది వేరు, వీడియోలో చూసేది వేరు బ్రదర్. వీడియోలో చూసేదానికి లైవ్లో చూసేదానికి చాలా డిఫరెంట్ అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు అక్కడ గొర్రెలైనా మేకలైనా అయితే వాటికి పొల్లు ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుండుతున్నాయా, రెండు సొనలకి పాలు వస్తున్నాయా లేదా, ఇలాంటివి అనేది చెక్ చేయండి. ఇంకా పొట్టేళ్ళు మేకపోతులు అయితే అవి ఎట్లా ఏమైనా ఫిమేల్ ఉన్నాయా, లేదంటే ఏదైనా గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, వంకర కాళ్ళు ఏదైనా ఉన్నాయా, అట్లాంటివి చెక్ చేసుకోండి. తర్వాత వచ్చేసి మేక పోతులు అలాంటివి అయితే వాటికి పొరకు సూడి అంటే వాటికి పొరకు సూడి ఉందే, అవి కొన్ని ఉంటాయి, సెంటిమెంట్లు అనేది ఉంటాయి, అందరికీ తెలియదు అవి. అట్లాంటివి చెక్ చేసుకొని లైవ్ లేక 1కి 2 సార్లు చూసుకొని మీకు నచ్చిన తర్వాత బేరాలు చేసుకోండి. ఎందుకంటే ఫోన్లో అడ్వాన్స్ వేసుకోవడం కానీ ఫోన్లో బేరాలు చేసుకోవడం కానీ అట్లాంటివి అయితే చేయొద్దు. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకేనా? మొత్తం మనకి 50 పొట్టేలు పిల్లలు, 4 నెలలు 5 నెలల పిల్లలు మనకి 50 పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి మనకి జత ప్రైజ్ అనేది 17,500గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఇంకోసారి అడ్రస్ చెప్తాను. ఇది మనకి అనంతపురం డిస్టిక్ ఎస్కే యూనివర్సిటీ దగ్గరలో అయితే మనకి పొట్టేలు ఫామ్ అనేది ఉంది. కావాలనుకున్న వాళ్ళు అన్న వాళ్ళకి కాల్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.